మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
కళ్ళు చెదిరే అందం, ఒంపు సొంపులు కనిపించేలా డాన్సులు, లుక్స్ తిప్పుకోనివ్వని డ్రెస్సుల్లో యువతులు చేస్తున్న రీల్స్ చూసి అట్రాక్ట్ అవుతున్నారా? రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తే చాలు అనుకున్న మీకు ఏకంగా యువత నుంచి మెసేజ్ రాగానే ఎగిరి గంతేస్తున్నారా? అయితే మీరు నిండా మునిగినట్టే. యువతలకు లక్షల రూపాయలు సమర్పించుకోవాల్సిందే, చివరాఖరుకు రోడ్డున పడాల్సిందే. ఇలాంటి హనీ ట్రాప్ ముఠా గుట్టురట్టయింది. వైజాగ్, హైదరాబాద్ కేంద్రంగా హనీ ట్రాప్ కు పాల్పడుతున్న కేటుగాళ్ల బాగోతం బయటపడింది.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు డాన్సులు, హాట్ షోలు, క్లీవేజ్ షోలతో అమ్మాయిలు, ఆంటీలు పిచ్చెక్కిస్తున్నారు. హీరోయిన్లను మించిన అందచందాలు, ఒంపు సొంపులతో వాళ్లు చేస్తున్న రీల్స్ చూపు తిప్పుకోనివ్వడం లేదు. ఆమె ఎవరో, ఊరు, పేరేంటో, ఏం చేస్తుంటుందో తెలియకపోయినా గుడ్డిగా ఫాలో కొట్టేస్తున్నారు కొందరు యువకులు. ఫాలో బ్యాక్ రాకపోయినా సరే తాను ఫాలోవర్గా ఉన్నాను అనే తృప్తిలో సరిపెట్టుకుంటున్నారు. అనుకోకుండా మీరు నచ్చిన యువతి నుంచి ఫాలో బ్యాక్ మాత్రమే కాదు, హాయ్ అని మెసేజ్ వస్తే ఇంకేముంది, మాటల్లేవు, ఎగిరి గంతేయాల్సిందే అనుకుంటున్నారా? తస్మాత్ జాగ్రత్త. అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. అంత అందమైన యువతి మీకు మాత్రమే ఎందుకు పరిచయం అవుతుంది? మీతో ఎందుకు చాట్ చేస్తుంది? ఈ విషయాలేవీ బుర్రకెక్కవు. గుడ్డిగా ఫాలో అయిపోవడమే, చాట్ చెయ్యడమే. తన రీల్స్ కు అట్రాక్ట్ అయి మెసేజ్లు పెడుతున్న యువకుల ప్రొఫైల్స్ ను చెక్ చేస్తోంది యువతి. ఇందులో రిచ్ కిడ్స్, హై ప్రొఫైల్ వ్యక్తులను గమనించి మెసేజ్లు చేస్తోంది యువతి. యువకులు కూడా ఎగిరి గంతేస్తూ పట్టరాని సంతోషంతో చాట్ కూడా చేస్తున్నారు. హాయ్ అనే మెసేజ్తో మొదలైన చాటింగ్ ప్రేమగా మారుతోంది. ఆ తర్వాత ఏకంగా పెళ్లి వైపు ట్రాప్ చేయిస్తోంది. ఈ క్రమంలో యువకులను డీప్ లవ్లో ముంచిన యువతి రకరకాల కారణాలతో డబ్బులు కాజేస్తోంది. పెద్ద మొత్తంలో డబ్బులు దండుకొని బిచాణా ఎత్తేస్తోంది. ఇలాంటి ఓ ఖతర్నాక్ కిలేడీని పట్టుకున్నారు వైజాగ్ పోలీసులు. సోషల్ మీడియాలో పరిచయమై ప్రేమ, పెళ్లి పేరుతో ట్రాప్ చేస్తూ కోట్ల రూపాయల్లో దండుకున్న యువతిని ఈమె వెనుకున్న ముఠాను పట్టుకున్నారు వైజాగ్ పోలీసులు. విదేశాల్లో స్థిరపడి లేదా బాగా సంపాదించి పెళ్లి కాని మగాళ్లే టార్గెట్గా మోసాలకు పాల్పడుతున్న ముఠా గుట్టు రట్టు చేశారు వైజాగ్ పోలీసులు. ఈ ముఠా హైదరాబాద్ కేంద్రంగా కార్యకలాపాలు చేస్తున్నట్లు గుర్తించారు. సోషల్ మీడియాలో రీల్స్తో యువకులకు గాలం వేస్తోంది యువతి. అందమైన ఫోటోలు షేర్ చేసి ఆకర్షించడం, ప్రేమ, పెళ్లి పేరుతో లైన్లో పెట్టడం, ఆపై యువకుల నుంచి దొరికినంతా దోచుకొని నిండా ముంచేయడంలో ఆమె దిట్ట. వైజాగ్లోని మురళీనగర్ ఎన్జీఓస్ కాలనీకి చెందిన కొరుప్రోలు జాయ్ జెమీమా అనే యువతి ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా ఎన్ఆర్ఐ యువకుడితో పరిచయం పెంచుకుంది.
ప్రేమిస్తున్నట్టు మాయమాటలు చెప్పి నిలువునా ముంచేసింది. ఆమె నుంచి తప్పించుకున్న యువకుడు భీమిలి పోలీసులను ఆశ్రయించాడు. విశాఖలోని షీలానగర్కు చెందిన ఓ కుటుంబం కొంతకాలంగా అమెరికాలో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా వారి కుమారుడితో జాయ్ జమీమా పరిచయం పెంచుకుంది. బాధిత యువకుడి ద్వారా షీలానగర్లోని వారింటి అడ్రస్ కూడా తెలుసుకుంది. అతని తల్లిదండ్రులు షీలానగర్లో ఉన్నప్పుడు వారింటికి వెళ్లి కొన్ని రోజుల పాటు మంచి అమ్మాయిగా నటించింది. మీ అబ్బాయి స్నేహితురాలినని పెళ్లి చేసుకుంటానని అడిగింది. ఇందుకు ఆ యువకుడి పేరెంట్స్ నిరాకరించారు. ఆ తర్వాత అమెరికాలో తల్లిదండ్రుల వద్ద ఉంటున్న బాధిత యువకుడికి మాయమాటలు చెప్పి విశాఖకు రప్పించింది. ఎయిర్పోర్ట్ నుంచే యువకుణ్ణి మురళీనగర్లోని తన ఇంటికి తీసుకెళ్లి బంధించింది. మత్తు పదార్థాలు కలిపిన జ్యూస్లు, డ్రింక్స్ ఇచ్చి పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తూ మైకంలో ఉన్నప్పుడు శారీరకంగా కలిసి ఉన్నట్టు ఫోటోలను తీయించింది. వాటితో ఆ యువకుణ్ణి బ్లాక్మెయిల్ చేసింది. దీంతో యువకుడు తన తల్లిదండ్రులకు చెప్పి పెళ్లికి ఒప్పిస్తానన్నా వినిపించుకోకుండా జమీమా తన సహచరులతో కలిసి తరచూ బెదిరించేది. ఈ మధ్య భీమిలిలోని ఒక హోటల్లో బలవంతంగా నిశ్చితార్థం చేసుకుంది. 5 లక్షల వరకు ఖర్చు చేయించింది. యువకుని ఫోన్ బ్లాక్ చేసి నిశ్చితార్థం, శారీరకంగా కలిసి ఉన్న ఫోటోలు చూపించి మురళీనగర్లోని తన ఇంట్లో మళ్లీ నిర్బంధించింది. తనను పెళ్లి చేసుకోకపోతే ఈ ఫోటోలతో పోలీస్ కేసులు పెట్టించి అమెరికా వెళ్లకుండా చేస్తానని బెదిరిస్తూ అతని వద్ద ఉన్న డబ్బులన్నీ కాజేసింది. అతడి పేరెంట్స్ కు ఫోటోలు, వీడియోలు పంపి బ్లాక్మెయిల్ చేసింది. పలు దఫాల్లో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసింది. దాంతో బాధితుడు భీమిలి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు. జాయ్ జమీమాను అదుపులోకి తీసుకుని ఆమె నుంచి ల్యాప్టాప్, ట్యాబ్, 3 ఫోన్లు, కారు సీజ్ చేశారు. అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. విచారణలో షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి.
ఆ గ్యాంగ్లో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇలాగే డబ్బు గల వ్యక్తులు ఎవరెవరు మేల్ మెంబర్స్ని గుర్తిస్తారు. చేసి ఈ అమ్మాయిని వాళ్ళ దగ్గరికి పంపిస్తారు. అమ్మాయి ఫస్ట్ ఏదో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా పరిచయం అవుతుంది, లేకపోతే డైరెక్ట్గా షాప్ దగ్గరికి వచ్చి మేము డిజిటల్ మార్కెటింగ్ చేస్తాం, మీ ప్రొడక్ట్ బాగా మార్కెటింగ్ చేస్తామని ఆ ముసుగులో ముందుకు వస్తారండి. వచ్చి తర్వాత స్లోగా ప్రేమించడం, ఆ నటించడం స్టార్ట్ చేసి తర్వాత ఇంటికి తీసుకెళ్తారు. తర్వాత ఫ్యామిలీ నుండి దూరం చేసి రెగ్యులర్గా మత్తు పదార్థాలు ఇచ్చేసి ఫిజికల్ రిలేషన్షిప్ పెడతారు. తర్వాత పూర్తిగా అమ్మాయి హోల్డ్కి వచ్చేస్తారు అబ్బాయి. ఇలా చాలా కేసులు జరిగాయని మాకు తెలిసింది.
జాయ్ జమీమా వెంట ఓ ముఠా కూడా ఉంది. ఆమె వైజాగ్లో ఉంటూ యువకులకు గాలం వేస్తుంటే హైదరాబాద్ కేంద్రంగా ముఠా డబ్బులు కాజేస్తోంది. రీల్స్ కు అట్రాక్ట్ అయి మెసేజ్లు, ఫాలో రిక్వెస్టులు పెట్టిన యువకుల ప్రొఫైల్స్ ను చెక్ చేయడం, రిచ్ కిడ్స్, పెళ్లి కాని యువకులే టార్గెట్ గా హనీ ట్రాప్ చేసి లక్షలు కాజేస్తున్నారు ముఠా సభ్యులు. ఇప్పటికే ముఠాకు సంబంధించిన కొన్ని ట్రాన్సాక్షన్స్ ద్వారా బ్యాంక్ అకౌంట్లను గుర్తించారు పోలీసులు. అకౌంట్లను ఫ్రీజ్ చేశారు. యువతి ట్రాప్లో ఎంతమంది యువకులు పడ్డారు, ఎంత మొత్తంలో డబ్బు కాజేశారు, ట్రాప్ చేస్తున్న యువతులు ఇంకా ఉన్నారా అనే కోణంలో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది.